హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం రెండు స్విచ్లు రెండు సాకెట్లు ఎలా కనెక్షన్ ఇచ్చుకోవాలో చూపిస్తాం. ఒక రెడ్ వైర్ వస్తుంది, రెడ్ వైర్ మిడిల్లో పెట్టుకోవాలి. కింది లైన్ స్విచ్కు కింది లైన్లో ఇలా వస్తుంది కదా, వచ్చినప్పుడు స్విచ్కు కింది లైన్లో పవర్ ఇవ్వాలి, రెడ్ బేస్. మళ్ళీ ఇంకొక స్విచ్ ఉందనుకోండి, ఇట్లా తీసుకొచ్చి ఇట్లా దీనికి ఇవ్వాలి. దీనికి ఇచ్చిన తర్వాత తర్వాత ఏం చేస్తాం మనం, ఒక వైర్ తీసుకొని పై స్విచ్ పై నుంచి ఎల్ అని ఉంటుంది, ఇక్కడ ఎల్కి ఇచ్చుకోవాలి కనెక్షన్. సెకండ్ ఈ స్విచ్ పై నుంచి ఇక్కడ ఇచ్చేసినాం మనం సాకెట్కు, ఇది ఒక సాకెట్. స్విచ్ పై నుంచి తీసుకుని ఇక్కడ ఎల్ అని ఉంటుంది, మీకు క్లియర్గా కనిపిస్తుంది రాసి ఎల్ అని. ఎల్ అంటే పవరు, ఎన్ అంటే neutral. Neutral means black wire, L means red wire. Red కానీ ఉంటుంది, బ్లూ కానీ ఉంటుంది, ఎల్లో కానీ ఉంటుంది. ఈ మూడు పేస్ కిందికే వస్తాయి. ఇది వచ్చేసి light point wire, one square ఉంటుంది స్విచ్ బోర్డు ఎప్పుడే కానీ. ఇది టూ పాయింట్ ఫైవ్, ఇది వన్ స్క్వేర్ కానీ వన్ పాయింట్ ఫైవ్ కానీ ఉంటుంది. గ్రీన్ గ్రీన్ వైర్ వచ్చి ఎర్తింగ్, బాడీ షార్ట్ రాకుండా మనకు ఇది ఇస్తే ఏమవుతుందంటే భూమిలోకి వెళ్తుంది. ఏదన్నా షార్ట్ సర్క్యూట్ అయినప్పుడు భూమిలోకి ఎక్కువ పవర్ లాగుతుంది, మనిషికి కొంచెం అపాయం తక్కువగా ఉంటుంది, పూర్తిగా ఉండదు అపాయం తగ్గిపోవడం, కొద్దిగా ఫిఫ్టీ పర్సెంట్ చాయిస్ అట్లా అనమాట. ఇది పవర్, రెడ్ వచ్చి పవర్ కింది లైన్లో ఇవ్వాలి. ఇట్లా లింక్ ఇస్తే వరుస ఎన్ని స్విచ్లు ఉంటే అన్ని స్విచ్లకు ఇచ్చుకుంటే అన్ని స్విచ్లకు పవర్ వస్తుంది మనకి. అది ఫ్రెండ్స్, న్యూట్రల్ మటుకు కామనే ఉంటుంది. ఒక్క వైర్ వచ్చినా కూడా దీనికి వెళ్ళి పక్క సాకెట్ నుంచి ఈ పక్క సాకెట్కి ఇచ్చుకోవచ్చు. ఇది వచ్చేసి ఇంకో లైట్ వైర్, ఇది లైట్కు న్యూట్రల్, ఇది బ్లాక్ వైర్కి టచ్ చేయాలి. ఈ బ్లూ వచ్చేసి లైట్ పాయింట్. ఇక్కడ మనం స్విచ్ ఆన్ చేస్తే పైకి లైట్కి వెళ్తుంది అంట. నేను ఇప్పుడు పవర్ ఇచ్చి మళ్ళీ నీకు చూపిస్తాను ఫ్రెండ్స్, ఒక్క నిమిషం, వన్ సెకండ్. ఇది ఫ్రెండ్స్ పవర్. ఇప్పుడు పవర్ రావట్లేదు, ఎందుకు రావట్లేదు? స్విచ్ ఆఫ్లో ఉంది కాబట్టి రావట్లేదు. స్విచ్ ఆన్ చేద్దాం. ఇప్పుడు స్విచ్ ఆన్ చేసి పవర్ వస్తుంది అంతే. ఇట్లా కిందికి వెళ్ళి ఇచ్చారనుకోండి డైరెక్ట్ వస్తుంది, ఇంకో ఇది డైరెక్ట్ ఉంటుంది ఇట్లా. అందుకని స్విచ్ పైనుంచి ఇచ్చుకోవాలి ఎప్పుడే కానీ. సాకెట్ కానీ ఇట్లా లైట్ వైర్ వెళ్ళినా కూడా ఇట్లా పైనుంచే ఇవ్వాలి. ఈ స్విచ్ చేసినప్పుడే ఈ పైన కరెంట్ వస్తుంది. ఇక్కడ బల్బ్ పెట్టుకున్నా ఏది పెట్టుకున్నా సరిపోతుంది మనకు. బెడ్ ల్యాంప్ ఇది బెడ్ కోసం అసలు. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది కదా మీకు స్విచ్ సాకెట్ ఎట్లా కనెక్షన్ ఇచ్చుకోవాలి. టూ ప్లస్ టూ ఈ విధంగా కనెక్షన్ ఇచ్చుకోవాలి ఫ్రెండ్స్. Thank you friends. ఇదిగోండి ఇట్లా బిగిస్తున్నా స్విచ్ బోర్డ్ అయితే బిగించిన ఫ్రెండ్స్, ఎట్లా బిగించాలో చూపించిన. Thank you. చూడండి మరింతమంది.